మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. ఒక్క రూపాయితో విద్య, విద్యా ప్రదాత ఎమ్మెల్యే వేముల వీరేశం. నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల వీరేశం కేవలం ఒక్క రూపాయితో పేద విద్యార్థులకు చదువు అందిస్తున్నారు. ఉద్దీపన ఫౌండేషన్ పేరుతో పాఠశాలలు ఏర్పాటు చేసి నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం విద్యను అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఉచిత విద్య అంటే ఎవరు పరిగణలోకి తీసుకోరని, అందుకే నామమాత్రంగా ఒక రూపాయి ఫీజు తీసుకుంటారు. ఈ కార్యక్రమం వల్ల అనేక మంది పేదల పిల్లలు విద్యావంతులవుతున్నారు. చూస్తూనే ఉండండి V NEWS, ప్రజాపక్షం.